ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు సౌందర్య లహరిలోని డెబ్బై శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారాయణ చేసిన తర్వాత అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఏ రోజున పారాయణ చేయాలి అనేది అయితే విందాం. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే సకల పురుష వశ్యత, సకల యత్నిత కార్యసిద్ధి ఇలాంటి ఫలితం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకరులు శ్రీదేవి యొక్క భుజలతను వర్ణించారు. భుజలతను వర్ణించారు. బ్రహ్మ శ్రీదేవి భుజములను స్తోత్రం చేయడానికి గల కారణాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం గురించి అయితే మనము విందాం. మృణాళి మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నకేభ్యస్తంత్రస్యన్ ప్రథమ మదనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలైతే విందాం. మృణాళి మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవః స్తౌతి వదనైః నకేభ్యః సంత్రస్యన్ ప్రథమ మదనాత్ అంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమం అభయ హస్తార్పణ ధియా. టీకా గురించి అయితే విన్నా. హే దేవి మృణాళి మృద్వీనాం తామరతూడు వలె మృదుత్వము గల చతసృణాం నాలుగు అయిన తవ నీ యొక్క భుజల భుజలతానాం లతల వంటి బాహువుల యొక్క సౌందర్యము అందమును సౌభాగ్యము సరసిజ భవః తామర పువ్వు నుండి పుట్టిన బ్రహ్మదేవుడు చతుర్భిహి తన నాలుగైన వదనైహి ముఖములతో ప్రథమ మథనాత్ మొదట తన శిరస్సును గిల్లి వేసిన అంధక రిపోహో అంధకాసురునకు శత్రువై అతని చంపిన శివుని యొక్క నకేభ్యః గోళ్ళ వల్ల సంత్రస్యన్ మిక్కిలి భయపడుతూ చతుర్నాం నాలుగైన శీర్షానం తన తలలకు సమం సమానంగా ఒకేసారిగా అభయ హస్తార్పణ ధియా అభయహస్త అభయహస్తాన్ని అభయదానము చేయగల నీ హస్తాన్ని అర్పణ ధియా అర్ అర్పిస్తావన్న బుద్ధితో నీ నాలుగు చేతులతో తన నాలుగు తలలకు అభయదానం చేస్తావనే సంకల్పంతో స్తౌతి నిన్ను స్తోత్రం చేస్తున్నాడు అని చెప్తున్నారు. ఇక తాత్పర్యం గురించి అయితే మనము విందాము.
అమ్మ సృష్టికారకుడను అనే గర్వము గల బ్రహ్మ యొక్క ఐదు తలల్లో ఒక తలను ఈశ్వరుడు తన గోటుతో గిల్లి వేసినాడు. దానితో బ్రహ్మ తనకు మిగిలిన నాలుగు శిరస్సులను కూడా శివుడు ఖండిస్తాడేమో అని భయపడుతూ ఈశ్వరుని కోపాన్ని పోగొట్టి నీవు తనకు అభయహస్తం అందిస్తావని బుద్ధితో బ్రహ్మ తన నాలుగు ముఖాలతో తామర తూడు వలె మృదువైన నీ నాలుగు బాహులతను ఒకేసారి స్తోత్రం చేస్తున్నాడు. అంటే తన నాలుగు ముఖాల నుండి వెలువడే చతుర్వేద మంత్రాలతో అమ్మవైన నిన్ను కీర్తిస్తున్నాడని భావము. ఇప్పుడు శ్లోకం విన్నాం కదా, ఆ శ్లోకం ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విందాం. మొదటి లైన్ గురించి అయితే విందాం. మృణాళి మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం. అమ్మ శ్రీదేవి, అమ్మ శ్రీదేవికి నాలుగు భుజములు ఉన్నాయి. అవి కల్పవృక్షాల వలె భక్తుల కోరికలను తీరుస్తాయి. శంకరాచార్యుల వారు లలిత భుజ కల్పవల్లిమన్నారు. ఆమె నాలుగు భుజాల నాలుగు కల్పవృక్షములు వంటివి. అందుకే బ్రహ్మగారు అమ్మ భుజల భుజ లతలను ప్రార్థిస్తూ ఉన్నారు. లతల వంటివి ఆ బాహువులు, అవి మృణాలకములు వలె అంటే తామరతూడు వల్ల మృదువైనవి, తామరతూడులా మృదువైనవి. అంటే అమ్మ భుజాలు తామరతూడుల వలె మెత్తనివి, సుందరమైనవి, స్తుతించే వారి కోరికలను తీర్చేవి. లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇదే అర్థం వచ్చే మృణాళ మృదుదర్లత అనే ఒక నామం ఉంది. అంటే తామరతూడుల వలె మృదువైన తీగ వంటి భుజాలు అని భావము. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. చతుర్భి సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైహి. బ్రహ్మగారికి ఇప్పుడు ఉన్న నాలుగు ముఖాలు, బ్రహ్మగారికి ఇప్పుడు ఉన్న ముఖాలు నాలుగు. చతుర్భి వదనైహి అంటే నాలుగు ముఖాలతో అని అర్థం. అమ్మ నాలుగు భుజాల సౌందర్యాన్ని బ్రహ్మ తన నాలుగు ముఖాలతో స్తౌతి అంటే స్తోత్రం చేస్తూ ఉన్నాడు. బ్రహ్మగారు సరసిజ భవుడు, సరసిజ భవుడు అంటే పద్మము నుండి పుట్టినవాడు. బ్రహ్మగారు తన నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలను ఉచ్చరిస్తాడు. అంటే అమ్మను బ్రహ్మ తన చతుర్వేద మంత్రములతో స్తోత్రం చేస్తున్నాడన్నమాట. ఇక మూడో లైన్ గురించి అయితే మనము విందాం. నకేభ్య సంత్రస్యన్ ప్రథమ మతనాదంద కరిపోహో. బ్రహ్మగారు అమ్మను తన నాలుగు ముఖాలతోనూ స్తోత్రం చేయడానికి కారణం ఉంది. బ్రహ్మగారు అంధకాసురుని చంపిన ఈశ్వరుని గోళ్ల వల్ల భయపడుతున్నాడంట. ఎందుకా భయము అంటే శివుడు బ్రహ్మగారు ఒక తలను పూర్వం గిల్లివేశాడు. అందుకే తన మిగిలిన నాలుగు తలలను సహితము శివుడు గిల్లివేస్తాడేమో అని బ్రహ్మ భయపడుతూ ఉన్నాడు. ఈశ్వరుడి గోళ్లను చూసి బ్రహ్మ భయపడుతున్నాడు. శివుడు అంధకాసురుని కూడా చంపాడు కదా, అందుకే బ్రహ్మకు భయం. శివుడు అంధకాసురుని చంపి వచ్చిన తరువాత బ్రహ్మగారి ఊర్వ ఊర్వ ఊర్ధ్వసి శిరస్సును చెట్టు నుండి పువ్వును వేరు చేసినట్లు గిల్లివేశాడు. బ్రహ్మకు తనకు గల సృజన శక్తి వల్ల అహంకారం కలిగింది. ఆ అహంకారం అనే ఐదో తలను శివుడు త్రుంచాడు. అనగా అహంకారాన్ని పోగొట్టాడని భావము. ఇక నాలుగోదైతే విందాం. చతుర్నాం శీర్షాణం సమమభయ హస్తార్పణ ధియా. బ్రహ్మ తన నాలుగు తలలతోనూ అమ్మ నాలుగు భుజలతలను స్తోత్రం చేస్తున్నాడు. శ్రీదేవి చతుర్బాహు సమన్విత అని లలితా సహస్రం చెప్తుంది. అమ్మ కరుణించి తన నాలుగు తలలకు అభయహస్తము ఇస్తుందనే బుద్ధితో బ్రహ్మ స్తోత్రం చేస్తూ ఉన్నాడు. అమ్మ భుజములు కల్పవల్లులు కాబట్టి స్తోత్రం చేసిన బ్రహ్మ కోరికలను అవి తప్పక తీరుస్తాయని మనం గ్రహించాలి. లేదా అమ్మ కరుణించి పరమేశ్వరుడితో చెప్పి బ్రహ్మను రక్షించవచ్చు. బ్రహ్మ తల తలలకు ఇంకా ఏమి భయం లేదని అమ్మ అభయహస్తమును అందిస్తుందనే బుద్ధితో బ్రహ్మ తన నాలుగు తలలతో నాలుగు వేదాల మంత్రాలతో శ్రీదేవి నాలుగు బాహు లతల సౌందర్యాన్ని ప్రశంసిస్తున్నాడు. శ్రీదేవి బాహు లతల సౌందర్యాన్ని వర్ణించాలంటే నాలుగు ముఖాలు గల బ్రహ్మకే సాధ్యమని, ఇతరులకు అది అసాధ్యమని దీనిని బట్టి మనము గ్రహించాలి. అంతేకాక చతుర్వేదాలు అమ్మ భుజ సౌందర్యాన్ని వర్ణిస్తున్నాయని గ్రహించాలి. వేదాలు మాత్రమే అమ్మ భుజ లతలను కృత్యములను కీర్తించగలవని కూడా గ్రహించాలి. నాలుగు భుజాలున్న శ్రీదేవిని స్తుతించడానికి నాలుగు ముఖాలు గల బ్రహ్మకే సాధ్యమన్న భావం కూడా దీనిలో సూచనగా ఉంది. ఇక నలభై ఐదు రోజుల పాటు జపం చేయాలి, రోజుకి వెయ్యి సార్లు చొప్పున. పారాయణ ఫలితం ఏంటంటే సకల పురుష వశ్యత సకల యత్నిత కార్యసిద్ధి. నైవేద్యం టెంకాయ తేనె అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత మనం డెబ్బై ఒకటో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.